ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరం సెప్టెంబర్ నెల సనాతన సారథిలో అవతార రహస్యం అనేటువంటి వ్యాసం గురించి మరికొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. నామస్మరణతో ఆత్మానందము లభించునా అనే సందేహము సహజమే. అయితే ఆ సందేహము ఆధారము లేనిది. నామస్మరణతో క్రమముగా భక్తి జ్ఞాన వైరాగ్యములు దృఢమగును, మాయ తొలగును, అజ్ఞానము నశించి జ్ఞానభాస్కరుడు ఉదయించును. అవతారములు కూడా మాయాశక్తికి లొంగినట్టు కన్ నటించును. మానవ ప్రక్రియలను బహిరంగముగా ప్రదర్శించగా అవతార కార్యములు జరగవు. బాలకృష్ణుణ్ణి తొట్టిలో పరుండబెట్టి యశోదాదేవి జోలపాట పాడుతూ కథలు చెప్పుతూ నిద్రింపజేయుట అలవాటు. ఒక దినము అనగనగనగా అని ప్రారంభించి దశరథ మహారాజు నలుగురు కుమారులు పుట్టడం, రాముని పట్టాభిషేకము నిలిచిపోవటం, సీతా లక్ష్మణులతో ఆయన అరణ్యానికి పోవటం, బంగారు లేడి రావటం, దానిని సీతమ్మ వారు కోరటం అన్నీ బాగా వివరించిన తర్వాత రావణాసురుడు వచ్చి సీతాదేవిని అపహరించినాడు అనేసరికి తొట్టిలో పరుండి ఉండినటువంటి పసిపాప లక్ష్మణ అం అంబ ఎక్కడా అని కేకలు వేశాడు. అప్పుడు యశోద మాత్రము ఏమిటి ఈ పిల్లవాడు కలవరించినే అని ఆశ్చర్యపడినది. మరొక దినము తానే తాను కల్పించుకొని అన్నపై దూరు చెప్పినాడు, నన్ను నల్లవాడుని గేలి చేస్తున్నాడు అని. అది నిజమే అని తల్లి చెప్పగా, సర్వులలో ఉన్న దోషముల వలన హరించుట వల్ల నాకీ నల్లధనము అని తన స్వభావ స్వరూపములను కొద్దిగా వివరించినాడు. ఇంటిలో పెట్టిన తినవు, ఇంటింటికి పోయి దొంగిలించిన వెన్న నీకు రుచి అవునే, ఎందుకు ఇట్లా నవనీతము హరించుతున్నావు అంటే, నా పనే అది, నేను ఆ నవనీతములు తిన్నవారికి తృప్తి, వారు తరింతురు అని జవాబిచ్చాను. మాధవుని చరిత్రములో ఘనమైనటువంటి ఘట్టము కాళింగమర్దనమే. అప్పుడు తానే పరమాత్ముడే నరాకారముతో విచేసిన నిరాకారమైన చాటినాడు. ఏదో పెనుగాలి వచ్చినది, పిల్లవాడిని ఎత్తుకొని పోయి పడవేసింది, ఏమీ కాలేదు. పాము కరిచినది, గోవు దూకినది, బండి దేహముపై పడినది, ఏమీ కాలేదు. ఇవన్నీ రేపల్లెలో సహజమే, సామాన్యమే. అయితే కాళింగ మడుగులో దుమికి దానిని పైకి లేవనెత్తి పడగలపై నాట్యమాడిన దృశ్యమును చూచి, ఈ బాలుడు నరుడు కాదురా, సాక్షాత్ నారాయణరాని అందరికీ తేటతెల్లముగా దృఢమైనది. కాళింగ మర్దనం అంటే దానికి మంచి గూఢార్థము కూడా కలదు. మానవ సరోవరమే ఆ మడుగు. దానిలో విషయ వాసన అనే విషసర్పము కాళింగుడు నివసించి మనోవాకాయ కర్మలన్నిటినీ విషపూరితముగా చేయుచున్నది. భగవద్ అనుగ్రహం వల్ల దానిని అడుగు నుంచి పైకి లేపి వివేక వైరాగ్యములతో దాని శిరములను త్రొక్కి నాట్యమాడిన ఆ సర్పము నుంచి ఏ ఏ బాధయు సంభవించదు. ముఖ్యముగా విషయాలకు లొంగకూడదు. పాదాల క్రింద పెట్టుకొని ఆ వాసన త్రొక్కివేయవలెను. కృష్ణావతారంలో జరిగిన ఒక్కొక్క సంఘటనకు లౌకిక స్వభావముగాక దానికి లౌకిక అర్థము పొందిక ఉండదు.
అలౌకికమైన ఆధ్యాత్మిక బోధ ఒక్కొక్క కథలోని ఇమిడి ఉన్నది. భక్తి తత్వమును తెలుసుకున్న కృష్ణ పరమాత్మని చరిత్ర యొక్క అంతరార్థమును అనుభవించి ఆనందించవచ్చును. శ్రవణము, కీర్తనము, స్మరణము మొదలైనటువంటి నవవిధ మార్గముల్లో ఏదైనా నువ్వు గమ్యానికి చేర్చును. ఉద్ధవుడు ఒకప్పుడు కృష్ణ పరమాత్మను అడిగినాడు, మూర్ఖుడు ఎవడు అని. దానికి పరమాత్మ ఇచ్చినటువంటి ఉత్తరం, దేహభ్రాంతి కలవాడే మూర్ఖుడు. దేహభ్రాంతిని పుట్టించి పెద్ద చేసే అజ్ఞానమును శ్రద్ధాభక్తులతో అరికట్టవలెను. అప్పుడు అందరి యందు నివసించి అందరి చేతను కర్మలను ఆచరించే ఆచరించే భగవంతుడు జీవికి ప్రత్యక్షమవుతాడు. ఒకప్పుడు చైతన్యుని తల్లి శచీదేవి ఇంటికి ఒక బ్రాహ్మణుడు వచ్చి స్వయంపాకం చేసుకుంటాను, భగవంతునికి నైవేద్యం చేసి నేను భుజించాలి అన్నాడు. వంటకు కావాల్సిన పదార్థములన్నీ కూడా ఇచ్చారు. అయితే ఆయన వంట చేసిన వివిధ పదార్థములను దేవుని ముందు నైవేద్యమని పెడితే చిన్న పల్లవ చిన్నపిల్లవాడిని చైతన్యుడు దాన్ని ముట్టి అటు ఇటు చల్లి పాడు చేయటం వల్ల బ్రాహ్మణుడు తిరిగి తిరిగి వంట చేయవలసి వచ్చింది. ఎవరు ఎంత జాగ్రత్తగా పిల్లవాడిని పట్టుకున్నా కానీ ఆ సమయానికి అందరి కనులను తప్పించుకొని చైతన్యుడు నైవేద్యమును ముట్టి బ్రాహ్మణునికి బాధ కలిగించినాడు. అతడు పడే కష్టములను చూచి సహించక శచీదేవి చైతన్యుని లాగి కొట్టినది. అప్పుడు ఆ పిల్లవాడు అంటున్నాడు, ఆయన తీసుకో అని పెడుతున్నాడు, మీరు కూడా మీరు కూడదంటారు, ఆయనకు నాకు జరిగే ఈ విషయంలో మీరు ఎందుకు మధ్య తగాదాలు పెడుతున్నారు అని చెప్పగా, ఓ ఈ బాలుడే సాక్షాత్ కృష్ణమూర్తి అని ఆ బ్రాహ్మణుడు ఆనందాశ్రులతో చైతన్యకే తాను చేసినటువంటి వంటను అర్పించి కృతార్థునయ్యాడు. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.